Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 191వ పాఠం నేర్చుకుందాము. ఈ 191వ పాఠం పేరు ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను అని యేసయ్య తన శిష్యులతో చెప్తున్నారు. మరి ఈరోజు ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 16వ అధ్యాయము 1 నుంచి 33 వచనాల్లో రాయబడి ఉన్నాయి. ఈ పాఠంలో మనం రెండు విషయాలను తెలుసుకుందాము. కొంతకాలం తర్వాత అపోస్తులు ఇక యేసును చూడరు అనే విషయాన్ని యేసయ్య తన శిష్యులకు ఈ పాఠంలో తెలియజేశారు. తర్వాత ఏంటంటే రెండో విషయం, అపోస్తుల దుఃఖం సంతోషంగా మారుతుందని యేసయ్య వాళ్ళతో శిష్యులతో చెప్పారు. ఇప్పుడు ఈ పాఠంలోని విషయాలను తెలుసుకుందాం. యేసు ఆయన అపోస్తులు పస్కా భోజనాన్ని ముగించుకుని మేడగది నుండి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటి వరకు యేసు వాళ్లకు చాలా విషయాలు చెప్పాడు. మీరు తడబడకూడదని ఈ విషయాలు మీకు చెప్పాను అని అంటూ యేసు వాళ్లను ఇలా హెచ్చరించాడు. ప్రజలు మిమ్మల్ని సమాజ మందిరం నుండి వెలివేస్తారు. నిజానికి మిమ్మల్ని చంపే ప్రతి ఒక్కరూ తాను దేవునికి పవిత్ర సేవ చేస్తున్నానని అనుకునే సమయం రాబోతుంది. ఆ హెచ్చరిక విని అపోస్తులు కంగారు పడి ఉంటారు. వాళ్ళు ద్వేషించబడతారని యేసు ఇంతకు ముందు కూడా చెప్పాడు. కానీ వాళ్ళు చంపబడతారని సూటిగా చెప్పడం ఇదే మొదటిసారి. ఆయన ఈ విషయాన్ని వాళ్లకు ముందే ఎందుకు చెప్పలేదు? ఆయన ఇలా అన్నాడు, మొదట్లో నేను ఈ విషయాలు మీకు చెప్పలేదు, ఎందుకంటే అప్పుడు నేను మీతో ఉన్నాను. ఇప్పుడు ఆయన వెళ్ళిపోబోతున్నాడు కాబట్టి వాళ్లను సిద్ధం చేస్తున్నాడు. దానివల్ల వాళ్ళు రాబోయే రోజుల్లో తడబడకుండా స్థిరంగా ఉండగలుగుతారు. తరువాత యేసు ఇలా అన్నాడు, నన్ను పంపించిన ఆయన దగ్గరకు వెళుతున్నాను. అయినా సరే మీలో ఎవ్వరూ నువ్వు ఎక్కడికి వెళుతున్నావు అని నన్ను అడగట్లేదు. అపోస్తులు కాసేపటి క్రితం వరకు ఆయన ఎక్కడికి వెళుతున్నాడో చెప్పమని అడిగారు. కానీ ఇప్పుడు వాళ్ళు హింసించబడతారని యేసు చెప్పగానే వాళ్ళు కంగారు పడి దుఃఖంలో మునిగిపోయారు.
ఆయన పొందబోయే మహిమ గురించి గాని, నిజమైన ఆరాధకులకు ఏం జరుగుతుందని గాని వాళ్ళు అడగలేదు. యేసు అది గమనించి, నేను ఈ విషయాలు మీకు చెప్పడం వల్ల మీ హృదయాలు దుఃఖంతో నిండిపోయాయి అన్నాడు. తరువాత యేసు ఇలా వివరించాడు, నేను వెళ్ళేది మీ మంచి కోసమే. ఎందుకంటే నేను వెళ్ళకపోతే ఆ సహాయకుడు మీ దగ్గరికి రాడు. కానీ నేను వెళ్తే ఆ సహాయకుణ్ణి మీ దగ్గరికి పంపిస్తాను. యేసు చనిపోయి పరలోకానికి వెళ్తేనే ఆయన శిష్యులు పవిత్ర శక్తిని పొందగలరు. తన ప్రజలు భూమి మీద ఎక్కడున్నా యేసు ఆ సహాయకుణ్ణి పంపించగలడు. పవిత్ర శక్తి పాపం గురించి, నీతి గురించి, తీర్పు గురించి లోకానికి ఒప్పింపజేసే రుజువుల్ని ఇస్తుంది. అవును, లోకం దేవుని కుమారుని మీద విశ్వాసం ఉంచడంలో విఫలమై పాపం చేసిందని పవిత్ర శక్తి రుజువు చేస్తుంది. యేసు పరలోకానికి వెళ్ళడం ద్వారా ఆయన నీతి రుజువవుతుంది. అలాగే ఈ లోక పరిపాలకుడైన సాతాను కఠినమైన తీర్పు పొందడం ఎందుకు సరైనదో నిరూపించబడుతుంది. తరువాత యేసు ఇలా అన్నాడు, నేను మీకు చెప్పాల్సిన విషయాలు ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఇప్పుడు మీరు వాటిని అర్థం చేసుకోలేరు. పవిత్ర శక్తి కుమ్మరించబడినప్పుడు అది ఇచ్చే నడిపింపుతో వాళ్ళు సత్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోగలుగుతారు. ఆ సత్యానికి అనుగుణంగా జీవించగలుగుతారు. యేసు ఇంకా ఇలా అన్నాడు, కొంతకాలం తర్వాత మీరు ఇక నన్ను చూడరు, అయితే ఇంకొంతకాలం తర్వాత మీరు నన్ను చూస్తారు. అపోస్తులు ఆ మాటలకు ఆశ్చర్యపోయి దాని అర్థం ఏమిటా అని వాళ్లలో వాళ్ళు మాట్లాడుకున్నారు. వాళ్ళు దాని గురించి అడగాలనుకుంటున్నారని యేసు గ్రహించి ఇలా అన్నాడు, నేను చాలా ఖచ్చితంగా మీతో చెప్తున్నాను, మీరు ఏడుస్తారు, దుఃఖపడతారు, కానీ లోకం మాత్రం సంతోషిస్తుంది. మీరు దుఃఖపడతారు, కానీ మీ దుఃఖం సంతోషంగా మారుతుంది. ఇంకొన్ని గంటల తర్వాత మధ్యాహ్నం సమయంలో యేసు చంపబడినప్పుడు మతనాయకులు సంతోషిస్తారు, శిష్యులు దుఃఖిస్తారు. కానీ యేసు పునరుత్థానమైనప్పుడు వాళ్ళ దుఃఖం సంతోషంగా మారుతుంది.
ఆయన వాళ్ళ మీద పవిత్ర శక్తిని కుమ్మరించినప్పుడు ఆ సంతోషం రెట్టింపు అవుతుంది. అపోస్తుల పరిస్థితిని యేసు ఇలా వర్ణించాడు. బిడ్డను కనే సమయం వచ్చినప్పుడు స్త్రీ వేదన పడుతుంది. అయితే బిడ్డను కన్న తర్వాత ఆ బిడ్డను చూసిన ఆనందంలో ఇక ఆ బాధను గుర్తు చేసుకోదు. తర్వాత ఆయన వాళ్లను ఇలా ప్రోత్సహించాడు. అలాగే మీరు కూడా ఇప్పుడు దుఃఖపడుతున్నారు, కానీ నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అప్పుడు మీ హృదయాలు ఆనందంతో ఉప్పొంగుతాయి. మీ ఆనందాన్ని ఎవ్వరూ తీసివేయలేరు. అపోస్తులు ఇంతకు ముందెప్పుడూ యేసు పేరును ప్రార్థించలేదు. అయితే యేసు ఇప్పుడు ఇలా చెప్తున్నాడు, ఆ రోజు మీరు తండ్రిని నా పేరును వేడుకుంటారు. ఎందుకు? తండ్రి వాళ్ళ ప్రార్థన వినడనా? కాదు. నిజానికి యేసు ఇలా చెప్పాడు, స్వయంగా తండ్రే మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే దేవుని ప్రతినిధిగా వచ్చిన నన్ను మీరు ప్రేమించారు. యేసు చెప్పిన ప్రోత్సాహకరమైన మాటలు వాళ్ళలో ధైర్యాన్ని నింపి ఉంటాయి. అందుకే వాళ్ళు దృఢంగా ఇలా అన్నారు, నువ్వు దేవుని దగ్గర నుండి వచ్చావని దీన్ని బట్టి మేము నమ్ముతున్నాం. కానీ వాళ్ళ దృఢ నిశ్చయత త్వరలోనే పరీక్షించబడుతుంది. కాసేపట్లో జరగబోయే దాని గురించి యేసు ఇలా వివరించాడు. ఇదిగో, మీలో ప్రతి ఒక్కరూ తమ తమ ఇళ్లకు పారిపోయి నన్ను ఒంటరిగా విడిచిపెట్టే సమయం రాబోతుంది. నిజానికి అది ఇప్పటికే వచ్చేసింది. అయితే ఆయన వాళ్లకు ఇలా భరోసా ఇచ్చాడు, నా వల్ల మీరు శాంతి పొందాలని మీకు ఈ విషయాలు చెప్పాను. లోకంలో మీకు శ్రమలు వస్తాయి, అయితే ధైర్యం తెచ్చుకోండి, నేను లోకాన్ని జయించాను. యేసు వాళ్ళను విడిచిపెట్టడు కాబట్టి వాళ్ళు లోకాన్ని జయించగలరు. వాళ్ళ యథార్థతను పాడు చేయాలని సాతాను అతని లోకం ఎంత ప్రయత్నించినా తనలాగే వాళ్ళు కూడా నమ్మకంగా దేవుని ఇష్టం చేయడం ద్వారా లోకాన్ని జయిస్తారని ఆయన నమ్మాడు. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి తన కృపతో నడిపించునుగాక. ఆమేన్. ఈ పాఠాలన్నీ మొదటి పాఠం నుంచి మీరు చూడాలనుకున్నట్లయితే Yehova Vakyamu అనే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్లో ఉన్న నా బైబిల్ పుస్తకం అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి ఈ పాఠాలని మొదటి పాఠం నుంచి మీరు విన్నట్లయితే బైబిల్లో ఉన్న విషయాలన్నీ కూడా అర్థమయ్యి దేవుని జ్ఞానంతో నింపబడతారు. అట్టి కృపలో దేవుడు మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక. ఆమేన్.